నమస్కారం
నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఏమిటయ్యా బ్యాంక్ వాళ్ళందరూ కట్టకట్టుకుని వచ్చారు, అలాంటి కూర్చోండి. ఏమే బ్యాంక్ ఆఫీసర్లు వచ్చారు కానీ మంచి కాఫీ పంపించు.
అబ్బే వద్దండి.
అయితే ఇంకే ఏకంగా ఫోన్ చేసి వెళ్తారు కానీ. సరే, ఇంతకీ ఎవరిని కలుసుకోవాలని మా ఊరు వచ్చారు?
రాఘవయ్య గారు, ఇవ్వటమే కానీ తీసుకోవటం తెలియని మీ దగ్గరకు ఇలా రావాల్సి వచ్చినందుకు మాకు చాలా బాధగా ఉందండి.
ఏమైంది?
మీరు 5 సంవత్సరాల క్రితం కోటేశ్వరరావుకి షూరిటీగా ఉండి 4 లక్షలు లోన్ ఇప్పించారు, గుర్తుందా?
అవును.
ఆయన ఇంతవరకు ఒక నయా పైసా కట్టలేదు. అది వడ్డీతో సహా 10 లక్షలైంది. మరి ఆ అమౌంట్ రికవరీ చేయమని మా పై బ్రాంచ్ నుంచి మాకు ఆర్డర్స్ వచ్చాయి. ఆ కోటేశ్వరరావు పరారీలో ఉన్నాడు. ఆయనకి షూరిటీ మీరే కాబట్టి యాక్షన్ మీ మీద తీసుకోమన్నారు.
ఇప్పుడు మీరు అమౌంట్ కట్టాలి, లేకపోతే ఇల్లు జప్తు చేయాల్సి వస్తుంది. మీ గురించి మాకు బాగా తెలుసు, అందుకనే 15 రోజులు గడువు తీసుకున్నాం. ఈలోపు మీరు డబ్బు కట్టేస్తే సరిపోతుంది.
మా డ్యూటీ మేము చేయక తప్పడం లేదండి. మమ్మల్ని క్షమించండి. వస్తామండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
ఏమిటండి ఇదంతా? ఇప్పుడు ఏం చేద్దాం?
ఇంక చేయడానికి ఏముంది, అడ్డమైన వాడికి సాయం చేయొద్దు మొర్రో అని మొత్తుకున్నాను, విన్నారా? దాహానికి సలేంద్రలాగా సాయానికి మన కొంప కేంద్రం అయిపోయింది. ఇప్పుడు చూడండి, కొమ్మ మీదకి వచ్చింది. ఎవడైనా అడగడమే పాపం, నేను ఉన్నాను మొర్రో అని అడ్డుపడిపోతారు. ఇప్పటికైనా బుద్ధి రావాలి.
నోరు ముయ్యరా సన్న సదవా, ఆయన్ని తప్పు పట్టేంత మగాడు అయిపోయావురా నువ్వు. ఎవడన్నా ఆపదలో ఉంటే చాలు ప్రతి ఎదవ రాయేసేయడమే. అంత పెద్ద ఉపన్యాసం ఇచ్చావు, నువ్వు తీరుస్తావు అప్పు? చూడు, సహాయం కావాలంటే తీసుకో, సలహాలు మాత్రం ఇవ్వకు. నాన్న, వాడి మాటలు పట్టించుకోకు, నువ్వు ఆందోళన పడకు, ఏం చేయాలో ఆలోచిద్దాం.
తాతయ్య గారు,
ఏమిటి బాబు ఇది?
ఈ 10 లక్షల చెక్కు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేయండి.
వద్దు బాబు వద్దు, ఇది మా కుటుంబ సమస్య, నీకెందుకు బాబు?
అంటే నన్ను పరాయి వాళ్ళ చూస్తున్నారా?
లేదు బాబు.
ఒకే కుండలో వండిన అన్నం మనం అందరం కలిసి తింటున్నాం. అలాగే కష్టాన్ని సుఖాన్ని అందరం కలిసి పంచుకుందాం. తీసుకోండి, తీసుకోండి తాతయ్య గారు. ఏం పర్వాలేదు, నేను పరాయి కాదు కదా.
బాబు Vivek, నా చేతి అన్నం తిన్నానన్న కృతజ్ఞతతో నువ్వు చేస్తున్న ఈ సహాయానికి చాలా సంతోషం. ఈ ముసల్ది మూర్ఖంగా మాట్లాడుతోంది అనుకోకపోతే నిన్నో మాట అడగనా?
ఏంటి బామ్మగారు?
మనం రోజూ ఓ మొక్కకు నీళ్లు పోస్తున్నాం అనుకో, అది బ్రతకాలని నీళ్లు పోస్తామా, కాయలు ఇవ్వాలని నీళ్లు పోస్తామా?
బతికి కాయలు ఇవ్వాలని నీళ్లు పోస్తాం.
దాన్ని బ్రతికించుకోవడంలో ఉన్న తృప్తి కాయలు తింటంలో ఉంటుందా?
నేను నీకు అన్నం పెట్టింది నీ కడుపు నింపానన్న తృప్తి కోసం. ఆ తృప్తిని డబ్బుతో కొనుక్కోవద్దు బాబు. దయచేసి ఈ చెక్కు తీసుకో.
రై సత్యబాబు, నిన్న తీసిన ఫోటోలు రెడీ అయ్యా?
రాలేదు, మళ్ళీ తీయాలి.
ఏ
రీల్ ఎడతాం మర్చిపోయాను.
పోనీ మొన్న తీసిన రెడీ అయ్యా?
అద్భుతంగా వచ్చినాయి.
నేను ఆఫీస్లో ఎప్పుడు నిద్రపోయాను రా?
నువ్వు నిద్రపోలేదు, నేనే నిద్రపోయినట్టు తీసా.
ఈ విషయం బాస్తో చెప్తానండు.
ఒక్క నిమిషం, ఇది కూడా చెప్పవా?
ఈ అమ్మాయి ఎవర్రా నేను బయట లాగినట్టు తీసావు?
నాకు మాత్రం తెలిసంటే నేను తీయలేదా?
ఇలాంటి చీప్ ట్రిక్లే నా దగ్గర పనిచేయవు.
అందుకే ట్రిక్ ఫోటోగ్రఫీ మొదలెట్టాం.
చంద్రం గారు
మళ్ళీ వచ్చి నీ సంగతి చెప్తాను.
ఎలా?
ఏమిటి సార్ పిలిచారు?
పాపం కష్టాల్లో ఉన్నారు కదని హెల్ప్ చేద్దాం అనుకుంటే వాళ్ళు వద్దంటారేంటండి?
పరువు మర్యాదల కోసం వాళ్ళు ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధపడతారు, కానీ ఒకరిని సహాయం అడగటానికి ఇష్టపడరు. వాళ్ళ మంచితనానికి నిజాయితీకి ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఈ ఊళ్ళో వాళ్ళకంటే డబ్బున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ వీళ్ళకున్న గౌరవ మర్యాదలు వాళ్ళకి లేవు. ఎప్పుడూ ఒకరికి సహాయం చేయాలనుకునే వాళ్ళు మరొకరి సహాయాన్ని ఆశించరు కదండి.
ఇవ్వరా పత్రాలు?
వద్దు బాబాయ్.
పర్వాలేదు, తీసుకో తీసుకో.
బాబాయ్, ఊళ్ళో వాళ్ళకి అప్పించిన పత్రాలన్నీ మీ ఇంట్లో దాచుకునే నేను మీ ఇంటి పత్రాలు మా ఇంట్లో ఎక్కడ దాచుకోవాలో తెలియట్లేదు.
బాధపడకురా, బాధపడకు.
Thanks రా.
జానకి, జానకి.
ఏమిటండి?
మన పరువు ఎక్కడికి పోదే. ఇదిగో అప్పు తీర్చడానికి డబ్బు తీసుకొచ్చాను.
ఎక్కడదండి ఇంత డబ్బు?
అదే
ఓ శరి మొహమా, నీ మొగుడేం పరప తక్కువడే కదే. ఏమే మనవాడు కదా కదా ఎవరెవరే.
ఇంకా ఎందుకండి మాయ మాటలు చెప్పి ముసలిదాన్ని మోసం చేస్తారు? నువ్వు ఉండు. ఇదిగో అత్త, ఈ ఇంటికి మనకి రుణం తీరిపోయింది.
నువ్వు నోరు మూసుకోరా.
నేనేమన్నా అబద్ధం చెప్పానా? ఇల్లు అమ్మేశారు కదా.
ఏమే జానకి, నాకు బాధగానే ఉంది, కానీ వేరే దారి లేదు.
ఈ ఇల్లు అమ్మేశారా?
ఏమే ఏమే జానకి, జానకి.
చంద్రం గారు మన కొత్త మోడల్ హౌస్ స్ట్రక్చర్ ఆస్ట్రేలియాకి పంపించారా?
సార్, పంపించాను సార్. ఇంకో 2 గంటల్లో ఫ్యాక్స్ వస్తుంది. అందులో మన స్ట్రక్చర్ ఐడియా సూపర్గా ఉందన్న వార్త వస్తుంది. ఇంట్లో ఎవరు కనపట్లేదేంటి?
లైట్లన్నీ వేసున్నాయి.
ఒరే రాము,
చంద్రం గారు, ఈ డబ్బేంటి ఇక్కడ? తలుపులన్నీ బార్లా తెరిచున్నాయి, ఇంట్లో ఎవరు లేరు. సరే, ఈ జాగ్రత్తగా దాయండి.
బాబుగారు, జానకమ్మ గారికి గుండెపోటు వచ్చిందండి.
ఇప్పుడు ఎలా ఉంది?
లైట్ స్ట్రోకేనంటండి. పర్లేదని డాక్టర్ గారు చెప్పారండి. నేను అక్కడి నుంచే వస్తున్నానండి. మిమ్మల్ని కంగారు పడొద్దని చెప్పమన్నారండి.
సరే నువ్వు వెళ్ళు.
అలాగేనండి.
తీసి జాగ్రత్త చేయండి.
అమ్మా రామ్మా, జాగ్రత్త.
నిద్ర నిద్ర.
బామ్మగారు ఇప్పుడు ఎలా ఉంది?
బాగానే ఉంది బాబు.
ఏం బాగుంటాం అయ్యా నా మొహం. డాక్టర్ గారు ఇంకో వారం రోజులు ఉండమన్నాడు. అమ్మమ్మ నాకు తగ్గిపోయింది, ఇంటికి తీసుకెళ్ళండి అని ఒంటికాల మీద నిలబడింది.
రెస్ట్ తీసుకోండి.
పడుకో, నిదానంగా పడుకో.
తాతయ్య గారు ఏంటండి అలా చేశారు?
ఏమిటయ్యా అది? ఓహోహో, ఈ విషయం నీకు తెలియపరచలేదనే.
అది కాదండి, అంత డబ్బునలా నట్టింట్లో వదిలేసి వెళ్ళిపోతారా? పైగా తలుపులన్నీ బార్లో తెరుచున్నాయి. సమయానికి మేము వచ్చాం కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమయ్యేది?
నిజమే పాపం, ఈ ముసలిది నొప్పితో విలవల్లాడిపోతుంటే అందరం దాన్ని బతికించుకోవాలని ఆరాటపడ్డామే తప్ప ఆ డబ్బు దాచుకోవాలనే ఆలోచనే రాలేదు బాబు. అది మా ఇంటి మహాలక్ష్మి బాబు. డబ్బు పోతే సంపాదించుకోగలం కానీ మనిషి పోతే సంపాదించుకోగలమా? అయినా ఆప్యాయతల విలువ తెలుసుకుంటే డబ్బు విలువ చాలా తేలిగ్గా కనపడుతాయ్యా.
Vivek, అన్నం తినకుండా ఏం ఆలోచిస్తున్నావు?
అబ్బే ఏం లేదండి.
ఏంట్రా డల్గా ఉన్నావు?
బాస్ డల్గా ఉండేటప్పటికి నాకు అసలు ఏం చెయ్యాలనిపించట్లేదు.
అంటే ఈ పూట భోంచేయమన్నమాట.
ఎందుకు భోజనం చేయడు? వాళ్ళ మామ పోతే ఏడవకుండా వెళ్ళి బిర్యానీ తినొచ్చాడు.
ఏడవాలంటే శక్తి కావాలి కదా.
ఏమిటారా?
మీరెందుకు వచ్చారు అత్తయ్య?
అబ్బా ఉండమ్మా,
కూర్చోండి.
రెస్ట్ తీసుకోవచ్చు కదండి.
పర్లేదయ్యా. ఆ తిండేంటి ఉత్త పప్పుతోనా?
అత్తయ్య నువ్వు కూర్చోండి, నేను వడ్డిస్తాను.
అయ్యో అమ్మ,
ఆగండర్రా, నెయ్యి వేసుకో, తిను.
జాగ్రత్త.
Vivek, కళ్ళల్లో నీళ్ళేంటయ్యా? కారం ఎక్కువైందా?
మమకారం రుచి ఏంటో తెలిసింది.
అదే.
అదేంటయ్యా?
కడుపు నిండిపోయింది బామ్మ.